హా, ఏంటి?
మన కొత్త డ్రెస్ కొన్నా.
ఇప్పుడు ఎందుకే నీ కొత్త డ్రెస్? నువ్వు ఆడపిల్ల వేస్తమాట డబ్బులు ఖర్చు పెట్టిద్దాం అనుకుంటావేంటి? పో ఇక్కడి నుంచి.
అమ్మా అమ్మా.
హా, ఏంటి నాన్న?
అమ్మా, కొత్త సైకిల్ కావాలమ్మా.
నా తండ్రి, కొత్త సైకిలా? నాన్న శాలరీ రాగానే కొనమంటానమ్మా.
ఏంటి సిరి, ఇందాక నుంచి చూస్తున్నాను, ఆ పిల్లల్ని చిన్న చూపు చూస్తున్నావేంటి?
ఏం చేయమంటావమ్మా, అది ఆడపిల్ల, ఎదిగే కొద్దీ ఎన్ని ఖర్చులు ఉంటాయో నీకు తెలుసు కదా. రేపు పొద్దున్న దాని పెళ్లి కూడా చేయాలి. అదేమో అడ్డమైన కోరికలు కోరుతోంది నన్ను.
ఖర్చులు ఎక్కువైతే సంపాదించుకోవాలి, పిల్లల్ని తిట్టకూడదు. లే శ్రేయాంశి, వెళ్ళి మీ అందరికి వెళ్ళు. లే.
ఏంటత్తయ్య గారు, ఆ పిల్లని అలా విసుక్కుని తోసేస్తున్నారేంటి?
నీ కూతురికి సేవ చేయాల్సిన కర్మ నాకు పట్టలేదు.
అలా మాట్లాడతారేంటండి? చూడండి, ఆ పిల్లలు ఏడుస్తుంది ఇప్పుడు.
రూపాయి కట్నం తీసుకురాలేదు, ఇప్పుడు ఇంట్లో పూట గడవడమే కష్టంగా ఉంది. పోతలకి.
అత్తయ్య గారు, మీ అకౌంట్కి 10,000 పంపించాను, మళ్ళీ వచ్చే నెల కూడా పంపిస్తాను, చూసుకోండి.
ఏంటి ఇంటికి వచ్చినప్పుడు మీరు కూడా డబ్బులు ఇస్తున్నారా? ఎక్కడ వెతికి డబ్బులు?
అమ్మా అమ్మా.
హా, ఏంటి నాన్న?
పొంగల్కి బట్టలు కొనమ్మా.
హా, ఈ రోజు 1st తారీఖు కదా, మీ నాన్నకి శాలరీ పడుతుంది. సాయంత్రం ఆయన రాగానే వెళ్ళి బట్టలు కొనిపించుకో.
Thank you అమ్మా. అమ్మా అమ్మా.
ఏంటి?
మరి నాకు బట్టలు?
అప్పుడే డబ్బులు ఖర్చు పెట్టించడానికి రెడీ అయిపోయావేంటి నువ్వు? ఆగు, నీకు తెస్తాను. చీర ఎలాగో నేను కట్టనులే. వస్తే శ్రీయాంశి, నేను ఈ చీర ఎలాగో కట్టుకోవట్లేదే, దీంతో నీకు అర డజన్ పైగా గౌన్లు అవుతాయి. ఇదిగో తీసుకో. మేము ఫినాన్షియల్ గా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నామని నేను పిల్లల్ని బాధ పెట్టడం కరెక్ట్ కాదు.
మేము వచ్చేసామమ్మా.
ఆశ్రిత్ నాన్న, ఎగ్జామ్ ఎలా రాసావు?
ఈ రోజు సరిగ్గా రాయలేదమ్మా.
అయ్యో, నువ్వెలా రాస్తే ఏంటే, పెళ్లి చేసుకుని వెళ్ళిపోయేదానివి.
ఫోన్ చూద్దాం. ఎగ్జామ్ బాగా రాయాలి. 1 hour later.
నానా ఆశ్రిత్, ఒక గంట నుండి ఆ ఫోన్ చూస్తున్నావురా. ఈ రోజు ఎగ్జామ్ బాగా రాయలేదన్నావు.
కాసేపు ఆగమ్మా.
ఏ శ్రీయాంశి, నువ్వేంటే బుక్స్ తీసావు? ఇంట్లో పనంతా అయిపోయిందా?
అమ్మ, ఎగ్జామ్ ఉందమ్మా. అని చదువుకొని అయ్యాక జాబ్ చేస్తానమ్మా.
వంట చేసే టైం అయింది. అయ్యో, ఒక్క కూర కూడా లేదే. ఏమండి?
అబ్బా ఏంటే?
కూరలు అయిపోయి వెళ్ళి తీసుకురండి, వంట చేయాలి.
నా దగ్గర ఇప్పుడు డబ్బులు లేవే, రేపు పొద్దున్న తీసుకొస్తాను.
ఆహా, మరి ఈరోజు గంజి తాగుతారా అయితే? ఛ, ఇదంతా నా కర్మ.
అస్సలు అర్థం చేసుకోవట్లేదు.
అయ్యో, నా దగ్గర డబ్బులు లేవా? నాన్న డబ్బు ఇరుకున్నానా?
నీకెక్కడమ్మా డబ్బులు?
నాన్న చాక్లెట్ కొనుక్కోమన్నా కదా నాన్న. దాచుకున్నా నాన్న. మొత్తం తీసేసుకో. అమ్మ కూడా తీసుకురా.
ఆడపిల్లకి డబ్బులు ఎందుకు, బుద్ధి లేదేంటి?
నవ్వులుగా మారి పెదవుల పైనే విరబూసాల రెలా రేల రెక్కల గుర్రమునెక్కాల.